karimnagar టీటీడీ కళ్యాణ మండపంలో రాగంపేట ఆర్యవైశ్య స్వచ్ఛంద సంస్థ చైర్మన్ నలుమాచు మహేందర్ ఆధ్వర్యంలో మహాభారత ప్రవచన జ్ఞానయజ్ఞం ప్రవచన కార్యక్రమం గర్రేపల్లి మహేశ్వర్ శర్మచే తొమ్మిది రోజుల పాటు మహాభారత ప్రవచన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టిమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్య వైశ్యులు మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. రాగంపేట ఆర్యవైశ్య స్వచ్ఛంద సంస్థ చైర్మన్ నలుమాచు మహేందర్ మాట్లాడుతూ మహాభారత ప్రవచన జ్ఞానయజ్ఞం ప్రవచనాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
రాగంపేట ఆర్యవైశ్య స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ అయినటువంటి సోదరులు నల్మాచ్ మనోహర్ గారి ఆధ్వర్యం లోపల మరి వారి సభ్య బృందం ఆధ్వర్యం లోపల karimnagar లో టీటీడీ కళ్యాణ మండపంలో శ్రీ భాగవత జ్ఞాన యజ్ఞాన్ని గర్రపల్లి మహేశ్వర శర్మ గారి చేత తొమ్మిది రోజులు ప్రవచన కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఇక్కడ ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ అదేవిధంగా వచ్చిన భక్తులందరికీ ప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చైర్మన్ నల్మాచ్ మనోహర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి karimnagar లోపల ఆర్యవైశ్యుల ఆధ్వర్యం లోపల ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని.
శ్రీ శ్రీ గర్రెపల్లి మహేశ్వర సార్జీ ప్రవచన కార్యక్రమం ఏర్పాటు చేయడం. ఆరు వారి కార్యక్రమం ఆరు గంటలకు ముగించగానే అత్యద్భుతంగా ఆహ్లాదకరంగా వరంగల్ ఎన్సిసి కళానృత్యం వారిచే డ్యాన్స్ ప్రోగ్రాములు దాదాపు యాభై మంది వారి పిల్లలచే వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తదనంతరము అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం అనేది ఈరోజు కార్యక్రమాలు దీంతో మునిగిపోయింది. మరియు కళ్యాణము ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శ్రీ వీరభద్రస్వామి భద్రకాళి స్వామి కళ్యాణం కూడా జరగడం జరిగింది.